మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే. ఢిల్లీలో ఒక దృశ్యం తరహా ఒక దారుణం లాంటిది జరిగిందని చెప్పచ్చు. అంటే అతను తన భార్యను చంపేసి ప్రియ ప్రియుడితో కలిసి వెళ్ళిపోయింది అని చెప్పి ఒక సాక్ష్యాలు అవి సృష్టించి ఒక దృశ్యం సినిమానే చూపించాడని కూడా ప్రచారం అయితే వార్తలు అయితే వస్తున్నాయి. అసలు ఏం జరిగింది, అసలు అతను ఎలా దాని అందరినీ మేనేజ్ చేయగలిగాడు?
యా, మనకి దృశ్యం సినిమాలో ఏం జరుగుతుంది అంటే వెంకటేష్ చేశాడు. నిజానికి అది మల అది జపనీస్ సినిమా. జపనీస్ సినిమా అని తీసుకొని మలయాళంలో చేశారు. మలయాళం నుంచి ఇంకా అన్ని భాషల్లో దృశ్యం వచ్చింది. దృశ్యం సినిమా ఏంటంటే ఒక హత్య, కూతుర్ని వేధిస్తున్న ఒకరిని చంపేసి పూడ్చిపెట్టేసి ఆ దాన్ని నమ్మించడానికి ఎలిబీల్ని ఎలా క్రియేట్ చేయాలో ఫ్యామిలీని చిన్న బిడ్డల దగ్గర నుంచి అందరికీ ట్రైనింగ్ ఇచ్చి పోలీసులు ఎన్నిసార్లు చెప్పినా ఒకే కథనం అందరూ చెప్పాలి. ఆ తర్వాత దానికి సంబంధించి ప్రూఫ్స్ అంతా, టికెట్స్ అవన్నీ ప్లాన్ చేసుకొని చాలా ఎలాబొరేట్ గా, సిస్టమేటిక్ గా, తెలివిగా ప్లాన్ చేయడమే దృశ్యం అనమాట. ఈ దృశ్యం తర్వాత చాలా మంది దృశ్యాన్ని చూసి నేర్చుకున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు కానీ చాలా మంది తెలివిగా, లేకపోతే ఇంకా చెప్పాలంటే అతి తెలివిగా హత్యలు చేస్తున్నారు ఈ మధ్య. అంటే పోలీసుల్ని ఏమార్చాలి, ఎలా ఏమార్చాలని. ఎందుకంటే ఈ మధ్య ఆ మనకి ఇన్ఫర్మేషన్ అనేది దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఇంటర్నెట్లో, యూట్యూబ్లో అనేక చోట్ల ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, హత్యలు ఎలా చేశారు కాబట్టి మనం సెర్చ్ చేయొచ్చు అనమాట. సో రేర్ రేర్ మర్డర్స్ ఎలా ఉన్నాయి, ఎట్లా హత్యల్లో ఎస్కేప్ అయ్యారు, ఇవన్నీ సెర్చ్ చేసి కూడా చేస్తున్నారు. బాడీని how to dispose the dead body without being caught, ఇలాగంతా సెర్చ్ చేసి దాని వచ్చిన ఇన్ఫర్మేషన్ పట్టుకొని ప్లాన్ చేసుకుంటున్నారు. రెండోది వాచ్ చేస్తున్నారు, క్రైమ్ సినిమాలు వాచ్ చేయడం. చాలా మంది క్రైమ్ సినిమాల్లో ఎలాంటి క్రైమ్ జరుగుతుంది, ఎట్లా చేస్తున్నారు, అవన్నిటిని చూసుకొని సిస్టమేటిక్ గా హత్యలు చేసేవాళ్ళు ప్లాన్డ్ గా చేస్తున్నారు. అలాగే ఢిల్లీలో మెహరౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక హత్య జరిగింది. ఇది సంచలనం సృష్టించింది. ఎందుకంటే దీంట్లో క్లవర్గా భర్త ఎలా ప్లాన్ చేసి ఆమెను చంపేసి ఎలా పోలీసులు నమ్మించాడు, దాని తర్వాత ఆ ఒక చిన్న సంఘటనతో అతను ఎలా దొరికిపోయాడు అనేది ఇది అన్నమాట. ఇది డీసీపీ అంకిత్ చౌహాన్ మీడియాకి చెప్పిన విషయాల్ని నేను ఇక్కడ చెప్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే అక్కడ షీబాబ్ అలీ, ఫాతిమా అని ఇద్దరు భార్యాభర్తలు అనమాట. ఈ ఈ షీబాబ్ అలీ అని అతను ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారు, అమ్రోహా ప్లేస్ నుంచి వచ్చి ఇక్కడ ఢిల్లీలో ఒక చిన్న ఇల్లు తీసుకొని వాళ్ళు కాపురం పెట్టి తను పెయింటర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇతనికి నలభై ఏడేళ్ళు, ఆమెకి ముప్పై ఏళ్ళు అని చెప్తున్నారు. అంటే ఏజ్ గ్యాప్ పదిహేడు ఏళ్ళు ఉంది ఇద్దరికి. సో సహజంగానే అంత గ్యాప్ ఉన్నప్పుడు భార్యలు కొంతకాలం తర్వాత అఫేర్లు పెట్టుకోవడం చాలా కామన్. సో ఈమె కూడా ఫాతిమా అనే ఆవిడ కూడా ఒకటితో అఫేర్ పెట్టుకుంది. ఇది భర్తలకు తెలియడం కూడా కామనే. భర్తల్ని ఎల్లకాలం మోసగించి అఫేర్లు పెట్టుకోవడం ఇవాళ ఉన్న టెక్నికల్ దీంట్లో కష్టం. ఎందుకంటే ఫోన్ల ద్వారానో ఏదో ఒక ద్వారా కనిపెట్టేస్తారు భర్తలు, మెసేజ్లు రావడం ఇవన్నీ జరుగుతాయి. అట్లా ఇతను కూడా కనిపెట్టాడు భార్య అఫేర్లో ఉందని. సో దాంతో భార్య నిలదీశాడు. ఆమె నాకే పాపం తెలియదు, అతను ఏదో ఫ్రెండ్ అని చెప్పింది, ఎలాగో చెప్పింది, కానీ నమ్మలేదు. మొత్తానికి మందలించాడు. సో ఆ గొడవలు జరిగాయి, మందలించాడు, బెదిరించాడు. మామూలుగా అయితే విదేశాల్లో అయితే ఏం జరుగుతుందంటే ఇలాంటివి జరిగినప్పుడు అవును నాకు అఫేర్ ఉంది, మన ఇద్దరం విడిపోదామని చెప్పి విడిపోతారు జనరల్గా. ఇక్కడ విడాకులు అనేవి అంత ఈజీ కాదు మన సమాజంలో. అందుకనే ఇప్పటికి కూడా చాలా మంది ఏమనుకుంటారంటే విపరీతంగా విడాకులు పెరిగిపోయినాయని మాట్లాడుతుంటారు చాలా మంది ఛానళ్ళల్లో కూడా. వీళ్ళ దగ్గర డేటా ఏముండదు. డేటా కానీ చూస్తే డౌరీ సారీ డైవర్స్ డేటా ఇప్పటికీ ఇండియాలో వన్ పర్సెంట్ మాత్రమే విడాకుల రేట్ అనేది ఉందన్నమాట. సో అందువల్ల విడాకుల rate one of the lowest divorce rate ఉండే కంట్రీస్లో ఇండియా ఒకటి. మన సమాజంలో ఇప్పటికి కూడా ముఖ్యంగా స్త్రీలు విడాకులు ఇచ్చేసి ఒంటరిగా బతకడం చాలా కష్టం ఇవాళ. భర్తలు కూడా విడాకులు ఇవ్వడానికి ఒప్పుకోరు. ఎందుకంటే సమాజంలో వాళ్ళకి వీడి భార్య ఎవరితో లేచిపోయిందంట, విడిపోయినారంటే వాడికి కూడా ఇబ్బంది అని ఏదో ఒకటి సర్దుకొని పోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో వాళ్ళకి వేరే మార్గం లేక ఎవరినో ఒకరిని చంపేయడం అనేది జరిగిపోతుంది, క్రైమ్కి వెళ్ళిపోతున్నారు. తర్వాత జనాల దగ్గర కూడా ఈ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ని ఎలా డీల్ చేయాలో కొంత నాలెడ్జ్ వచ్చింది. దాని తర్వాత జనరల్గా సమా మనుషుల దగ్గర కొంత డబ్బులు కూడా మెదులాడటం మొదలైంది. సో డబ్బులు ఖర్చు పెడితే హత్య చేసిన తర్వాత పోలీసుల దగ్గర పోలీసులకు డబ్బులు ఇచ్చితే పోలీసులు ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి నీరు గార్చడం మొదలు పెడతారు. జైల్లో డబ్బులు ఇస్తే మనం అన్ని సౌకర్యాలు జైల్లో పొందొచ్చు. ఆ తర్వాత మంచి లాయర్లకు డబ్బులు ఇస్తే మంచి లాయర్లు మేనేజ్ చేస్తారు. ఈ ఇది తెలిసిపోయిందండి జనాలకి. తెలిసిపోవడంతో ఏమైందంటే హత్యలు చేసి దొరికిపోతాం ఎలాగూ, దొరికిపోయినాక ఏం చేయాలో తెలిసిపోయింది, ఎలా బయటపడాలి. అందుకని చాలా పట్టపగలు హత్యలు చేసిన వాళ్ళు కూడా ఎస్కేప్ అయిపోతున్నారు రకరకాల కారణాలు. ఎందుకంటే సాక్షులకి మళ్ళీ డబ్బులు ఇస్తే సాక్షులు కూడా చెప్పరు రేపొద్దున. సో ఒక్కొక్కసారి కేసు పెట్టిన వాళ్ళే కాంప్రమైజ్ అయిపోతారు. ఎందుకు, అప్పుడేదో చనిపోయినాడు, ఇప్పుడు మనం ఆ పోయినోడేం రాడు, మనం బతకాలి కదా అన్న పద్ధతిలో మనకి ఈ మధ్య కూలీలో కూడా అలాంటి డైలాగ్ ఉంటది. వాళ్ళ నాన్నని చంపేస్తే కూడా కూతురు ఆ దాని మీద పోరాడడానికి రెడీ కాదు. ఎందుకంటే మా నాన్న పోయినోడు రాడు, మేము ఇప్పుడు ముగ్గురు బతకాలి కదా, మేము ఎలా బతకాలి అనేది ఆమె కన్సర్న్. అది వాస్తవం కూడా, ప్రాక్టికల్ అలాగుంటది అనమాట. సో ఇతను ఏం చే ఏం చేశాడంటే ఈమె చెప్పిన మాట వినట్లేదు, అఫైర్ కంటిన్యూ అవుతానే ఉంది. దాంతో ఇతను డిసైడ్ అయ్యాడు, ఈమెను చంపేద్దామని డిసైడ్ అయ్యాడు. డిసైడ్ అయ్యి ఫస్ట్ ఐదు రోజుల పాటు నిద్ర మాత్రలు ఇచ్చాడు ఇతను.
నిద్ర మాత్ర వరుసగా స్లీపింగ్ పిల్స్ ఇచ్చి ట్రై చేశాడు. ఆమె న- ఆ స్లీపింగ్ పిల్స్తో చనిపోవట్లేదు, ఎక్కువసేపు నిద్రపోతుంది కానీ చనిపోవట్లేదు. దాంతో ఇతనికి ఎక్కువ నిద్ర మాత్రం దొరకట్లేదు, మెడికల్ షాప్ కూడా ఇవ్వట్లేదు. దాంతో ఏం చేశాడంటే ఈమె మత్తెక్కినాక పురుగు మందు తెచ్చి తాగించేశాడు. ఆ మత్తులో ఆమెకి ఏమి తెలియలేదు, తాగేసింది. తాగేసి చనిపోయింది. చనిపోయిన తర్వాత బాడీ డిస్పోజల్ డిస్పోజల్లో ముందుగానే తను ప్లాన్ చేసుకున్నాడు. ఇద్దరు ఇతనికి ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళిద్దరికీ తను ముందే చెప్పాడు, నా భార్యకి ఇలా అఫేర్ ఉందంటే. జనరల్గా ఫ్రెండ్స్ మగవాళ్ళ మధ్య ఒక కామ్రేడరీ అంటారు కదా, అట్లాంటి ఒక బంధం ఉంటుంది అనమాట. అంటే వీడు పాపం వీడి భార్య మోసం చేస్తుందిరా, వీడిని మనం కాపాడాలి, పైగా మందు బ్యాచ్లో ఇది ఎక్కువ ఉంటుంది. సో ఇలాగే వీళ్ళిద్దరూ అరే నువ్వు చంపేరా అని మేము మీకు హెల్ప్ చేస్తామని చెప్పి ముందే మాట్లాడారు. సో షారుఖ్ ఖాన్ తన్వీర్ అని ఇద్దరిని పట్టుకున్నాడు వీడు. వాళ్ళిద్దరూ బాడీ డిస్పోజల్కి హెల్ప్ చేశారు. వాళ్ళిద్దరు ఏం చేశారంటే, వీళ్ళంతా ఏం చేశారంటే ఆమెకేదో హెల్త్ బాగాలేనట్టు క్రియేట్ చేసి ఆమెను తీసుకొచ్చి వీళ్ళల్లోనే ఒకడు ఎక్కడో ఆటో తీసుకొచ్చాడు. ఆటోలో పెట్టి ఆ బాడీని తీసుకెళ్ళి శ్మశానంలో పూడ్చారు. వాళ్ళు శ్మశానంలో అఫ్సీల్గా పూడ్చారనమాట. అక్కడ వాడికి డబ్బులు ఇచ్చేసి ఇట్లా చనిపోయిందని పూర్తి చేశారు. సో పూర్తి చేసి ఆమె బట్టల్ని ఒక దగ్గర ఉన్న కాలువలో పడేసి వెనక్కి వచ్చేసి సైలెంట్గా ఆమె ఫోన్ నుంచి తనకు ఒక మెసేజ్ పెట్టుకున్నాడు ఇతనే. ఆ మెసేజ్ ఏముందంటే, నేను ఇట్లా నా లవర్తో పారిపోతున్నాను, నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను, నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకో, నువ్వు హ్యాపీగా ఉండు అని మెసేజ్ భార్య పెట్టినట్టుగా భార్య ఫోన్ నుంచి తన ఫోన్లోకి మెసేజ్ పెట్టుకున్నాడు ముందుగానే, ఏది హత్య జరగక ముందే. సో పెట్టుకొని, అంటే హత్య జరిగిన టైమింగ్ ఇవన్నీ ఈ పోస్ట్ మార్టంలో తెలుస్తాయి కాబట్టి ముందే ఇతను ప్లాన్డ్గా చేసేసాడు. చేసేసి తన భార్య పారిపోయిందని అందరికి చెప్పాడు. పోలీసులు వస్తే పోలీసులు కూడా మెసేజ్ అవి చూపించాడు. వాళ్ళు కూడా పారిపోయింది అనుకొని సైలెంట్కి వెళ్ళారు. ఎందుకంటే ఎవరు కేసు పెట్టలే, ఆమె తరపు నుంచి కేసు పెట్టలేదు ఎవరు. సో వెళ్ళిపోయారు. అంతవరకు బాగానే ఉంది. ఇతను కూడా హ్యాపీగా భార్యను చంపేసాం తప్పించుకున్నామని హ్యాపీ.